T V forty nine news కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలంలోని నీలవరం గ్రామంలో జన్ జాతీయ గౌరవ్ వేడుకలు అనే కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ సుభద్ర అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షుడు బత్తుల సిద్ధార్థ మార్క్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం పీవీటీజీ గ్రామాల అభివృద్ధికి అనేక పథకాలు అమలు చేస్తోందని, వాటి గురించి ప్రజల అవగాహన పెంచేందుకు ప్రజల వద్దకు పాలన కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా పథకాలు ప్రజలకు చేరే మార్గాన్ని వేగవంతం చేయాలని కోరారు. ఈ వేడుకలో పంచాయతీ కార్యదర్శి ఉప సర్పంచ్ రాంబాబు, టీడీపీ మండల అధ్యక్షుడు ముక్కలి రమేష్, టీడీపీ ఎస్టీ సెల్ కార్యదర్శి కోర బలరాం, జనసేన పంచాయతీ ఇన్ఛార్జ్ గడుతూరి పరమేష్, కార్యదర్శి కోరకృష్ణ, సీనియర్ నాయకులు వెంకటరమణ, వార్డు మెంబర్ లక్ష్మమ్మ, పీఏఎస్ఏ ఉపాధ్యక్షుడు అప్పన్న, ఆరోగ్య శాఖ సచివాలయం ఎంజీఎన్ఆర్ఈజీఎస్ సిబ్బంది విఆర్పీఎస్ లక్ష్మణ్, సాయి పవన్, ఐసీడీఎస్ సూపర్వైజర్ సహా పలువురు అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ప్రజల సంక్షేమానికి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయాలని ఈ కార్యక్రమంలో పిలుపునిచ్చారు.
బాబు రా, నీకు ట్రాక్టర్ అయితే మరీ ఇబ్బంది అయిపోతుంది, చాలా పెద్ద బండి, లోపల చిన్న చిన్న ప్లేసుల్లో దున్నుకోవాలంటే ఇబ్బంది అని చెప్పేసి చిన్న పని సింపుల్గా అనమాట. నువ్వు ఇలా నడుచుకుని వెళ్ళే రూట్లో కూడా దున్నుకుని వెళ్ళిపోవచ్చు, సందుల్లో కూడా. అలాంటి పరికరాలని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇలాంటివి ఉపయోగించుకోవాలని చెప్పి మీకు ఎందుకు లేదు చెప్పండి. ఆ లోపల ఏ మూలనో ఉన్నోడు ఓ పదివేలు కట్టి అప్పో సప్పో చేసుకుని తెచ్చేసుకొని తీసుకుంటున్నారు. మనం రోడ్డు పక్కనే ఉన్నామే, మీకు ఎందుకు లేదు ఇది? ఇంతమంది చదువుకో ఉన్నారు కుర్రలో, ఊర్లో కుర్రోళ్ళు రేపు రోడ్ల మీద తిరుగుతారు కదరా, మాట్లాడితే గూడెం వస్తారు, బేకర్ షాప్లో ఉంటారు, వాళ్ళు అక్కడ వెళ్ళిపోతే కలిసి చెట్టు కింద కూర్చుంటారు. ఏ ఊర్లో సమస్య ఉన్నప్పుడు సమస్యల్ని బయటపెట్టి అధికారులతో మాట్లాడడం ఆ ఐక్యత మీకు ఎందుకు లేదు? ఏ ఒక అధికారి, ఇంతమంది అధికారులు ఉన్నారు. ఆ అంగన్వాడీ బిల్డింగ్ ఏమో అక్కడ పాడైపోయింది, ఆ రేపో మాపో పడిపోతామో, పిల్లలకి ఏమైనా అయిపోద్ది అని భయపడుతూ చెప్తా ఉంటారు కబుర్లు. ఆవిడ వచ్చింది, అమ్మ మరి ఏంటి దానికి పరిష్కారం ఏంటి అని చెప్పేసి నిలదీయొచ్చు కదా. ఆవిడ చెప్తుంటే కామ్గా ఉన్నారు, ఆహా అంతేనా సరే చేయిస్తారా అని చెప్పి. సర్పంచ్ గారు ఉన్నారు, సెక్రటరీ గారు ఉన్నారు. సెక్రటరీ గారు మీరు ఏం అడుగుతున్నారు? ఏదైనా సమస్య కోసం అడిగారా? కార్డు చేయించడం, తర్వాత ఏంటి రేషన్ కార్డా, ఆధార్ కార్డులా, అవి ఆఫీస్కి వెళ్తే మీరు చేసేసుకోవచ్చు, అధికారులు వచ్చి మీకు చెప్పవసరం లేదు. ఏ తెలియదా మీకు ఏ అవసరం ఉందనేది? ఊర్లో ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇంటింటికి కుళాయి ఉందా? అందరూ అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఎందుకు వెళ్ళి పట్టుకుంటున్నారే? ఏ పైకి కుళాయిలు ఉన్నాయా? దానికోసం ఎందుకు అడగట్లేదు మీరు? అంటే ఆడోళ్ళు పర్లేదు వాళ్ళు తెచ్చుకుంటారు, మేము మొగోళ్ళ మీద మేము రోడ్ల మీద తిరుగుతామన్నా. ఇక్కడ పీసా కమిటీ ఉన్నారు, వాళ్ళు మాట్లాడితే ఒకడు వచ్చి చేస్తాడు, వాడికి మీరు ఎందుకు అడగరు?